హాయ్ అండి, welcome to True Meat YouTube channel. ఈ రోజు వీడియో విషయానికి వస్తే, ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారండి, మేము పొద్దుంచి సాయంత్రం దాకా ఏ దానా పెట్టి పెంచుతామో చెప్పమని. ఎక్కువ శాతం మేము బయటికే తీసుకెళ్లి మేపుతామండి. సాయంత్రం పూట మాత్రం కేవలం ఇంటి దగ్గర పెట్టి మేపుతాం. ఇప్పుడు వర్షాలు అవి బాగా పడ్డాయి కాబట్టి మేత బాగా దొరుకుతుందండి. సో మేము కొండలకు అలా తోలుకోకపోతే, మా ఊరు చుట్టుపక్కల కొండలు ఎక్కువ అండి. కొండలో మాకు ఆకులు బాగా దొరుకుతాయి మేకలకి. ఎండాకాలం వస్తే చెట్లు అవి ఎండిపోతే కష్టమవుతుందని చెప్పి రీసెంట్ గా మేము గడ్డి నాటుకున్నామండి. హెడ్జ్ లూసన్ గడ్డి అండి. మొత్తం 1.5 కుంట నాటుకున్నాము. సాయంత్రం పూట ఎక్కువ శాతం మేము జొన్నలు, మొక్కజొన్న కంకి ఇలాంటివి ఇస్తుంటాము. ప్రస్తుతానికైతే కడుపుతో ఉన్న మేకలకు మాత్రమే ఇస్తున్నాము. వారానికి 2 సార్లు మాత్రం మొక్కజొన్న, జొన్నలు అన్ని కలిపి మినరల్ మిక్చర్ కూడా యాడ్ చేసి ఇస్తామండి. అలాగే ఎండాకాలం కోసం మేము డ్రై ఫీడ్ కూడా తీసుకున్నాము. అలాగే నెలకోసారి డివార్మింగ్ చేస్తాము. అలాగే వారానికి ఒకసారి లివర్ టానిక్ ఇస్తాము. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe True Meat YouTube channel.